స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న తెలుగు సీరియల్లో 4-5 సీరియళ్ల వరకు ప్రసార వేళలలో మార్పు. ఆ సీరియల్స్ ఏంటి, న్యూ టైమింగ్ స్లాట్స్ ఏంటి, అసలు ఇన్ని సీరియల్స్ చేంజ్ చేయడానికి గల కారణం ఏంటి, ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కార్తీక దీపం 2 సీరియల్ త్వరలో రాబోతుంది అన్న విషయం మీకు అందరికీ తెలుసు. కేవలం ఈ ఒక్క సీరియల్ వలన 5 సీరియల్స్ టైమింగ్స్ చేంజ్ చేస్తున్నారు. ప్రీవియస్ కార్తీక దీపం రాత్రి 7:30 స్లాట్లో ప్రసారం అవుతూ ఉంది. ఈ సీరియల్ ఎండ్ అయిపోయిన తర్వాత సేమ్ టైం స్లాట్లోకి వచ్చినదే బ్రహ్మముడి సీరియల్. మరి మళ్ళీ కార్తీక దీపం 2ను ప్రసారం చేయబోతున్నారు కాబట్టి రాత్రి 7:30 గంటల టైం స్లాట్ని కార్తీక దీపం 2కి కేటాయించనున్నారు. అందువలన ప్రస్తుతం ప్రసారమవుతున్న 5 సీరియల్స్కి టైం స్లాట్ని చేంజ్ చేస్తున్నారు. నాగపంచమి సీరియల్ స్టార్ మా ఛానల్లో రాత్రి 8 గంటలకి ప్రసారమవుతుంది. అయితే ఈ సీరియల్ టైమింగ్స్ మార్చి 18 నుండి సాయంత్రం 6 గంటలకి చేంజ్ చేస్తున్నారు. టాప్ టీఆర్పీ రేటింగ్స్తో ఉన్న బ్రహ్మముడి సీరియల్ టైమింగ్స్ని కూడా చేంజ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఇది 7:30 గంటల స్లాట్లో ఉంది. అయితే మార్చి 18 నుండి మార్చి 24 వరకు 7:30 గంటల నుండి 8:15 వరకు 45 నిమిషాల పాటు ఎక్స్ట్రా ఎంటర్టైన్మెంట్ పేరుతో బ్రహ్మముడి ప్రేక్షకులందరికీ 8 గంటల స్లాట్ అలవాటయ్యేలాగా చేస్తున్నారు. మార్చి 25 నుండి బ్రహ్మముడి సీరియల్ రాత్రి 8 గంటల స్లాట్లో ప్రసారమవుతుంది. ఇక కార్తీక దీపం ఇది నవ వసంతం సీరియల్ని మార్చి 25 నుండి 7:30 గంటల స్లాట్లో ప్రసారం చేస్తున్నారు. అందువలనే 8 గంటలకు ప్రసారం అవుతున్న నాగపంచమి సీరియల్ని సాయంత్రం 6 గంటలకి చేంజ్ చేశారు. అయితే ప్రస్తుతం సాయంత్రం 6 గంటలకు ప్రసారం అవుతున్న సీరియల్ ఎటో వెళ్ళిపోయింది మనసు. ఈ సీరియల్ టైమింగ్స్ని కూడా చేంజ్ చేశారు. ఈ సీరియల్ మార్చ్ 18 నుండి న్యూ టైం స్లాట్ సాయంత్రం 4 గంటలకి ప్రసారం చేస్తారు. స్టార్ట్ చేసిన అతి తక్కువ టైంలోనే మంచి టీఆర్పీలను తెస్తున్న సీరియల్ మగువా ఓ మగువా. ఈ సీరియల్ టైమింగ్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఈ సీరియల్ ప్రస్తుతం మధ్యాహ్నం 1 గంటకి ప్రసారం అవుతుంది. అయితే మార్చ్ 18 నుండి ఈ సీరియల్ టైమింగ్స్ సాయంత్రం 6:30 గంటల స్లాట్లోకి చేంజ్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆ టైం స్లాట్లో వస్తున్న మామగారు సీరియల్ని ఈ సీరియల్ టైమింగ్స్తో షఫుల్ చేశారు. మామగారు సీరియల్ మార్చ్ 18 నుండి మధ్యాహ్నం 1 గంటకి ప్రసారం అవుతుంది. మొత్తానికి ఒకే ఒక్క కార్తీక దీపం సీరియల్ రాకతో ఇన్ని సీరియల్స్లో చేంజెస్ చేస్తున్నారు. 5 సీరియల్స్ టైమింగ్స్ చేంజ్ అయ్యాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో మాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోకి లైక్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.